ఈసారి వినాయక ఉత్సవాలను అత్యంత వైభవంగా, ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తగిన ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఉత్సవాల నిర్వాహకులతో సమావేశాలు నిర్వహించి తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలతో పాటు పాటించాల్సిన నియమ నిబంధనలను వివరించింది. ఉత్సవాల సందర్భంగా స్వదేశీ వస్తువులను మాత్రమే వినియోగించాలని ఉత్సవ సమితి ప్రతినిధులు కోరుతున్నారు. ఉత్సవాల్లో వినియోగించే మండపాల నిర్మాణాలతో పాటు పూజా సామాగ్రిని సైతం స్వదేశీ తయారీలను మాత్రమే వినియోగించాలంటున్నారు. ఇక ఈ నెల ఇరవై ఏడున ఇప్పటికే ఏర్పాటు చేసిన వివిధ మండపాల్లో వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు ఉత్సవాల నిర్వాహకులు సిద్ధంగా ఉన్నారు. ఇందుకోసం నగరంలోని ధూల్పేటలోని కళాకారులు వినాయక విగ్రహాలను వివిధ రూపాల్లో అత్యంత ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే చాలా వరకు విగ్రహాలు ఆయా మండపాలకు తరలి వెళ్ళగా మరికొన్ని విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. ఈ నెల ఇరవై మూడున అమావాస్య ఉండడంతో కొంతమంది విగ్రహాలను తరలించడానికి ముందుకు రాలేదు. అయితే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజైన ఈ నెల ఇరవై నాలుగున అంటే ఆదివారం ఉత్సవాల నిర్వాహకులు పలు వినాయక విగ్రహాలను పెద్ద ఎత్తున మండపాలకు తరలించారు.